కీర్తిశేషులు పద్మశ్రీ కోట శ్రీనివాసరావు వారి సంతాప సభకి వచ్చిన అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ, జగమెరిగిన బ్రాహ్మణుడికి జంధ్యమేళ అన్నట్టు ఆయన గురించి తెలవని వాళ్ళు ఎవరూ లేరు. అయితే మనకు తెలవని కొన్ని విషయాలు బాబు మోహన్ గారు చెప్పారు. నేను ఒక రెండు సార్లు కలుస్తూ బయట కలుస్తూ జరిగింది. చాలా ఆయన సంభాషణలో చాలాసేపు వినబుద్ధి వేస్తూ ఉంటుంది. ఎక్కువ మా పెద్దానికి ఒక రకమైన విశ్లేషణ చెప్పేవారు. ఆయన క్యారెక్టర్ యాక్టర్ అంటానికి మనందరికీ మనకు తెలిసిన క్యారెక్టర్ యాక్టర్లో తండ్రి విలను అలా చేసేవారు, హాస్యం చేసేవారు కాదు. ఈయన హాస్యం అన్నీ కలిపిన పరిపూర్ణమైన ఒక యాక్టర్గా ఆయన పేరు తెచ్చుకున్నారు. చాలా ఆయన తప్పకుండా చేసిన దానికి ఆయనకున్న అంత మంచి పేరుకి ఇవాళ రాజకీయాలు చూస్తున్నారు. ఆయన బీజేపీలో ఎలక్ట్ అయిపోయి చాలామంది మళ్ళీ బయటికి వెళ్ళిపోయారు, కానీ ఆయన బీజేపీలోనే ఉన్నారు. ఇవాళ బీజేపీ పార్టీ ఆయన సంతాప సభను ఇక్కడ ఏర్పాటు చేయటం మనస్ఫూర్తిగా మంచి కార్యక్రమం చేశారు. ఆయన ఆత్మకి శాంతి కలగాలని ఆయన కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.